హాయ్. హాయ్ అజయ్. ఆ, హాయ్ రబ్బా హర్ష. ఎలా ఉన్నావు ఖత్తర్లో? నేను బాగానే ఉన్నాను రా. అంతా బాగానే ఉంది, ప్రస్తుతానికి ఇబ్బంది ఏం లేదు. బొక్క రోహేష్ గారు హాయ్ అండి, హైదరాబాద్ నుంచి.
Nani hi. Naveen hi. Brother మీరు మెసేజ్ పెట్టేవాళ్ళు మీ ఏరియా అదే ఎక్కడి నుంచి మెసేజ్ పెడతారో అది కూడా పెట్టండి. అంటే ఎక్కడ దాకా వెళ్తుందని చెప్పి నేను కూడా తెలుసుకుందామని. నేను ఫస్ట్ పెడుతున్న లైవ్ కదా ఇది, అందుకు నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. కంగ్రాట్స్ బ్రో, మీరు త్వరగా మంచి స్టేజ్కి రావాలి. Thanks brother. Vinod hi. First like Naveen, thank you bro. Vijayawada, okay okay, మనది కూడా విజయవాడ దగ్గరే. కప్పూర్ ఎన్ఆర్పి డిస్ట్రిక్ట్ డిస్టిక్కా? Okay okay. Qatar Ajay, thanks brother. మీరు ఎక్కడ ఉంటారు? మాదైతే నెగిటివ్ ప్లేస్ వచ్చి మొగల్తూరు అండి. ప్రస్తుతానికి కువైట్లో ఉన్నాను, కువైట్ జహరా. Telangana Nizamabad. Naveen okay. Y N college Krishna Roy, Vijayawada local bro. ఎవరైనా ఏదన్నా ఇక్కడ ఉండే సిచ్యువేషన్ కోసం కానీ ఏదైనా డౌట్ ఉంటే అడగండి బ్రదర్, సరదాగా ఏదైనా మాట్లాడండి, మాట్లాడొచ్చు. Ramesh hi. Vinod Rajahmundry, okay Rajahmundry. Rose milk, I love you darling. Naveen Naveen love you darling. మాది మొగల్తూరు బ్రదర్ రమేష్ గారు. నాది లైవ్ క్వాలిటీ మీకు నీట్గానే కనిపిస్తుందా? ఒకసారి ఎవరన్నా రిప్లై. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉంది. రమేష్ తలాబాద్ అంటే తలాడ. మాది మొగల్తూరు బ్రదర్, మీరు ఒకవేళ చూసుంటే మొగల్తూరులో చూసుంటారు.
సరదాగా ఓకే. హాయ్ అన్న, జేసీబీ ఆపరేటర్స్కి ఎలా ఉంటుంది చెప్పు బ్రో. సూపర్ ఉంటుంది బ్రదర్, వర్క్ తక్కువ ఉంటుంది, మనీ ఎక్కువ వస్తుంది. కానీ నాకు తెలిసింది ఏంటంటే అక్కడ వచ్చిన తర్వాత జేసీబీ లైసెన్స్ అది పొందాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. నువ్వు వచ్చిన వీసా బట్టి నీ కపిల్ నీకు సపోర్ట్ చేస్తే ఈజీ అవుతుంది. బావగారు హాయ్. హాయ్ సార్ ప్రదీప్ గారు, Janu official hi sir, hi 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 madam. Live మీకు క్లియర్గా వస్తుందా లేదా ఒకసారి చెప్పండి. డ్యూటీ లేదు మరి ఆల్రెడీ డ్యూటీలో ఉన్నాం బ్రదర్. మనం మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అన్న అయిపోయిన తర్వాత వచ్చి దివాన్లో కూర్చోవడమే. మనం వాళ్ళు వచ్చేటప్పటికి ఇక్కడ పన్నెండు పదకొండు అవుద్ది. ఒక్కోసారి ఏదైనా డ్యూటీ ఉంటే వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ లోపు మనం ఇలాగ వీడియోలో అవి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. Okay, thank you bro, thank you. మాట్లాడండి సార్ మాతోటి. జాన్ చెప్పండి ఏదోటి. చూసే వాళ్ళు కూడా లైవ్కి ఒక్కొక్క లైక్ కొడతా ఉండండి, నాకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ వస్తుంది, ఏదో ఒకటి మాట్లాడడానికి కూడా బాగుంటుంది. ఓకే ప్రదీప్ గారు thanks అండి, వీడియో క్లారిటీగా ఉందని చెప్పినందుకు. అవును. మీకు బావ అంటారు, నాకు బామ్మర్ది అని. ఓకే ఓకే బామ్మర్ది, నవీన్ బామ్మర్ది. ఖాళీగా ఉన్నారా జాను గారు? అవునండి ఖాళీగానే ఉన్నాం, అందుకే లైన్ పెట్టి. Satya Dosanapudi hi sir, hi hi. Dosanapudi Terepalem అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సత్య దోసనపూడి తేరేపాలెమో కాదో ఒకసారి కామెంట్ చేయండి. లైక్ కూడా కొడతా ఉండండి లైవ్ చూసే వాళ్ళందరూ. నా వాయిస్ కూడా క్లారిటీగా వస్తుందా కూడా లేదా ఒకసారి చెప్పండి. లవ్ you బామ్మర్ది. అందరూ లైక్ కొట్టండి బ్రో. అవునవును, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రికమెండ్ చేయండి బ్రో. మీరు ఉన్న ప్రస్తుతానికి ఎనిమిదిగురు చూస్తున్నారు, మీ ఎనిమిదిగురు కూడా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి రికమెండ్ చేయండి. ఒకవేళ బయట చూపించమంటే బయట ఫోన్ పట్టుకెళ్ళి బయట కూడా చూపిస్తాను.
ఇక్కడ ఉన్న ఏరియా ఏమైనా చూపించమంటే అది కూడా చూపిస్తా. మీరు ఏదైనా అడిగితే దాన్ని బట్టి నేను మూవ్ ఆన్ అవుతా. ఏదైనా మాట్లాడుతూ ఉండండి. నాది డ్రైవింగ్ వర్క్, నేను డ్రైవింగ్ వర్క్ వచ్చా. ప్లస్ మిగతా టైంలో ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఈ దివానీ అనేది ఉండాల్సిందే. మన డ్రైవర్లు అందరూ అలవాటు చేశారనమాట ఈ కోవిడ్ వాళ్ళకి. డ్రైవర్ పనిగా వచ్చి దివాన్లో కూర్చోవడం కూడా ఖాళీ టైంలో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేపిస్తూ ఉంటారు. చాయ్ అన్నీ మామూలే. ఇంకా Naveen Naveen dress super, thank you. ఏముంది మీ వీడియో సూపర్ సార్, చాలా బాగా చేస్తున్నారు. బాబు ప్రదీప్ గారు డ్రామా చేయకురా. అరే బాబు, అది ప్రదీప్ గారు, అది బాబు గారిని కూడా ఇన్వైట్ చేయరా. బాబు గారిని, చింటి గారిని, మన వాళ్ళు ఎవరైనా ఇన్వైట్ చేయి. నీ కండలు చూపి. మనకు కండలేవు నవీన్. ఏ వినోద్ మీ దివాని ఓకే చూపిస్తా చూడండి బ్రదర్. ఇది మనం చాయ్ గవ్వ కాయవలసిన ప్లేస్ అనమాట. ఇలాంటి ఇలాంటి వస్తువులను ఎక్కువ ప్రిపేర్ చేస్తారు చాయ్కి గవ్వకి. ఇవన్నీ ఐటమ్స్ చాయ్ గవ్వ తినడం తాగడమే కదా మ్యాక్సిమం పని. ఖర్జూరం, ఖర్జూరాలు చాలా రకాలుగా ఉంటాయి. ఇది ఒక ఖర్జూరం. ఇదేమో వెన్నతో చేసి దాన్ని ఒక ఎండబెట్టి తర్వాత అలా చేస్తారు. తినడానికి కేకులు లాంటివి, వాటర్, చూడడానికి టీవీ.
ఇది మాకు ఇక్కడ ఉన్న ప్రస్తుతానికి చిన్న దివాని బ్రదర్. ఇంకా మొత్తంలో వెళ్ళిన తర్వాత దివాని అయితే చాలా సూపర్ ఉంటుంది. ఇదైతే ఇది కనిపిస్తుంది కదా, ఇది ఒక అదే స్మెల్ వస్తాయి అన్నమాట. దీన్ని ఎలా చెప్పాలంటే నిప్పుల బొగ్గు లాంటిది ఒకటి పెట్టుకుని దానిపైన కొన్ని స్మెల్ రావడానికి చెక్క లాంటివి, పొడి లాంటివి అటువంటివి ఉంటాయి అన్నమాట. అవి వేసుకుని అందులో స్మెల్కి యూజ్ చేస్తారు. వీళ్ళు ఎక్కువ ఏదన్నా మంచిగా స్మెల్ వచ్చే వీటిని ఎక్కువ ఇష్టపడతారు. పర్ఫ్యూమ్స్ ఎక్కువ, అత్తర్లు ఇటువంటివన్నీ యూజ్ చేస్తారు. హాయ్ అన్న ఎండి, మీ రూమ్ మా రూమ్ చూపిస్తే భయపడతారు బ్రదర్, ఈ రూమ్లో ఎలా ఉంటున్నారు మీరు అని. అది నెక్స్ట్ లైవ్లో చూపిస్తాలే. ఈ ఐటమ్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, ఈ కనీసం ఒక నలభై యాభై సంవత్సరాలు అవి ఉంటాయి. వీటి మీద డేట్లు కూడా ఉంటాయి. ఆ డేట్లు మనకి అరబీ కదా, మనకి అర్థం కాదు. మనకు వచ్చిందే కొద్ది కొద్దిగా. Kumar Muni, hello bro, hello. నేను కూడా కువైట్ వస్తా రండి బ్రదర్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీసా తీస్తే రండి, సంపాదించవచ్చు. కానీ మనకి రాసి పెట్టున్న అదృష్టం బట్టి అది. మనకి అదృష్టం బాగుంటే బాగా సంపాదించవచ్చు, లేదంటే చాలా కష్టపడాలి. ఓకే ఓకే, అన్ని తెలు కొత్తగా వస్తే అన్ని తెలుసుకున్నారు లేదో ఒకసారి గమనించండి, తెలిసి రండి. ఇంకా కొత్తగా ఏదైనా అడగండి ఏదన్నా. మీకు అదే చెప్పాను కదా ఇందాక, స్మెల్ రావడం కోసం ఇలా యూజ్ చేసే ఐటమ్స్ చూపిస్తాను ఒకటి ఒకటిగా. నిమిషం లైన్లో ఉండండి. బొగ్గుగా ఇలా యూజ్ చేసేది కూడా చూపిస్తా.
కొత్తగా వస్తున్నా. బాగున్నారు. ఓకే, మీ బావగారు ఉంటే ఇబ్బంది ఏమైనా ఉండదు బ్రదర్. అలా తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే చాలా బెస్ట్. ఇది కనిపిస్తుంది కదా, ఇలా చెక్క లాంటివి వీటిలో ఇంకా చాలా చాలా రకాలు కూడా ఉంటాయి. వీటిని అత్తరుగా అదే స్మెల్ రావడానికి, పొగ వేయడానికి యూజ్ చేస్తారన్నమాట. అవి ఇలా ఎక్కువగా ఇష్టపడతారు. ఇది కూడా ఇది ఒక ఫ్లేవర్, ఇది ఒక ఫ్లేవరు, ఇది ఇది కూడా అయిపోయింది మ్యాక్సిమం. ఇది ఒక ఫ్లేవర్ అన్నమాట. ఇంకా వీళ్ళు ఇలాంటివి చాలా కూడా చేస్తారు, ఇంకా ఉంటాయి లోన. వీళ్ళు కొన్ని చేస్తారు, కొన్ని బయట తేరు. వీళ్ళు బొగ్గుగా దీన్ని యూజ్ చేస్తారు. ఇది నల్లగా ఉంటది, చూపిస్తాను, కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది బొగ్గుగా యూజ్ చేస్తారు. దీన్ని అందులో వేసి వేడి చేస్తారు. ఇది ఇది గ్యాస్ లాంటిది అనమాట. ఫైర్ వస్తుంది చూసారా, కనిపిస్తుంది అనుకుంటున్నాను. అదిగో ఆ బొగ్గుని వేడి చేసి దీన్ని యూజ్ చేస్తారు. ఇవి కొన్ని షార్ట్లు కూడా చేస్తాను వీటి కోసం. తర్వాత తర్వాత మన ఛానల్లో షార్ట్లు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి టిఫిన్ వచ్చింది, జస్ట్ ఒక మినిట్ వెయిట్ చేయండి, తీసుకొస్తాను. ఆయన మజాత్ కువైట్ నా మజాత్. ఇదే సారీ సారీ ఇలా పని చేసుకుంటూ మీకుతో మాట్లాడుతూ ఉంటే నాకు కూడా టైం పాస్ అవుతుంది. నేను కూడా కువైట్ వస్తున్నాను. మెడికల్ ప్రాసెస్ అయితే కువైట్లో అయితే చాలా సింపుల్ బ్రదర్. మనం ఇక్కడేమి ఇబ్బంది పడవసరం లేదు. మీకు ఎవరైతే వీసా తీసి ఇచ్చారో వాళ్ళు మెడికల్స్ అది అప్లికేషన్ అదే అప్లై చేస్తారు. మీరు ఆ డేట్కి వెళ్ళడమే. మీ మెడికల్ శాంపుల్ తీసుకుంటారు, బ్లడ్, ఎక్స్రే అంతే. తీసుకుని మీకు ఒక నెల రోజులు ఇరవై రోజులు పడుతుంది రిపోర్ట్ రావడానికి. మాకు ఇండియాలో అయిపోయిందంటే ఇక్కడ ఈజీగా అయిపోద్ది బ్రదర్, ఇబ్బంది ఏం పడాల్సింది. మనకే ఇబ్బంది పడాలి, మనకి ప్రాపర్గా చేయరు, మోసం చేస్తారు కూడా, కావాలని ఆపుతారు కూడా. నన్ను అలాగే ఆపారు.
టిఫిన్ ఏమి ఇచ్చారో చూపిస్తాను మీకు. అది బఠానీలు ప్లస్ క్యాప్సికమ్ టమాటా మూడు కలిపి చేసిన కర్రీ, కుబూసులు. మేము ముగ్గురు డ్రైవర్లు కాబట్టి ముగ్గురికి మూడు ఛాయలు, కుబూస్. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇండియా ఫుడ్ ఎంత మిస్ అవుతామంటే అది మాత్రం మాటలో చెప్పలేం. ఇక్కడ ఏమి ఉండదు. పొద్దుట్లయితే ఈ కుబూస్ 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 డైలీ కుబూస్. ఒక నెల రెండు నెలలు ఏంట్రా బాబు అనిపిస్తుంది టిఫిన్కి. ఆ తర్వాత ఇంకా తప్పదు కదా, ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. ఎవరైనా అంతే. ఆహార ప్రియులు ఎవరైనా కువైటే రావాలంటే ఖచ్చితంగా ఒక నాలుగైదు నెలలు చాలా ఇబ్బంది పడతారండి. నేను అలా ఇబ్బంది పడుతున్నాను కూడా. మన రుచులు మన అన్నీ మిస్ అవుతాం. ఫైటర్ నైంటీ ఎయిట్ హాయ్ అన్న, హాయ్. మేడం వాళ్ళ దగ్గర డ్రైవింగ్ డ్యూటీ ఎలా ఉంటుంది? మీ మేడం ఉండే పద్ధతి బట్టి కూడా మనకి ఉంటుంది. మ్యాక్సిమం వాళ్ళు మనతో మాట్లాడరు, మనకు కనిపించరు అనుకో. మనం మన డ్రైవింగ్ మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. కొంతమంది ఉండే ఇక్కడ ఉండే లేడీస్ ఎలా అంటే గమ్ముని ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా సరే బాబా గారు బాబా అలాంటి వాళ్ళ హస్బెండ్లకి వెళ్ళి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ మామూలే. వచ్చిన రెండు మూడు నెలలు చిన్న చిన్న కంప్లైంట్లు, లేదా నువ్వు అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అని చెప్పడం మాత్రం మామూలే. ఇవన్నీ ఇంకా భరించాలి బ్రదర్. ఇంకో మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ ఇంకో టెన్ మినిట్స్ ఈ లైవ్లో ఉంటాను. మీరు ఎవరైనా ఉంటే వచ్చి ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చు. ఎవరు? అటు వస్తుంది. మీరు స్టడీ ఎంతవరకు చేశారు? స్టడీ చాలా చేశాను కానీ ఏమో అది చెప్పడానికి ఇష్టం లేదు ఇప్పుడు.
హాయ్. ఇంకా ఇంకేమైనా ఉంటే అడగండి, చెప్పండి. ఇంకొక ఎయిట్ మినిట్స్ ఒక లైవ్. నేను డ్రైవింగ్ మీద దగ్గర మేడం దగ్గర చేయడానికి వీసా వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం కానీ సార్లు కానీ పిల్లలు కానీ ఆటోమేటిక్గా ఏ డ్యూటీలు ఉన్నా చేయాల్సిందే బ్రదర్. మేడం డ్యూటీ అని చెప్పినా, సార్ డ్యూటీ అని చెప్పినా, వయసు అయిపోయిన డ్యూటీ అని చెప్పినా వాళ్ళకి ఇంకా డ్రైవర్కి వచ్చామంటే ఇంకొకటే డ్యూటీ ఉంటుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఏ డ్యూటీ ఉంటే ఏ డ్యూటీ ఉన్నా చేయాల్సిందే, ఏ పని చెప్పినా చేయాల్సిందే. అది మన ఆత్మగౌరవం పోకుండా వాళ్ళు చెప్పే పని బాగుంటే మనం ఖచ్చితంగా చేయాల్సిందే. లేదు కొంతమందికి డ్యూటీ మాత్రమే చెప్తారు, అది తక్కువ అనమాట. నైంటీ పర్సెంట్ డ్రైవర్కి వచ్చిన వాళ్ళకి డ్రైవర్ డ్యూటీ చెప్పు చాలా తక్కువ. భయపడాల్సింది ఏమి ఉండదు బ్రదర్. వచ్చిన నీట్గా మీకు తెలిసి ఉన్నారన్నారు కాబట్టి భయపడాల్సింది ఏమి ఉండదు. కువైట్ నచ్చిందా? కువైట్ నచ్చింది, కానీ ఇక్కడ ఉండే మన వాళ్ళందరూ మిస్ అవ్వడం నచ్చలేదు. ఈ కువైట్లో ఏం లేదు బ్రదర్, మన తెలుగు వాళ్ళ కష్టాలు తప్ప. నేను మేడం దగ్గర డ్రైవింగ్ సంపాదించాలంటే కష్టపడాలి. చిన్న చిన్న సమస్యలు సర్దుబాట్లు అన్నీ ఉంటాయి, అది చేసుకుంటూ ముందుకు వెళ్ళడం. ఇక్కడ అరబిక్ మాట్లాడడానికి అవి ఇబ్బంది ఉంటుందా? అరబిక్ మాట్లాడడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. మనకి లాంగ్వేజ్ రానప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ మాటలు ఖచ్చితంగా అర్థం కావు. మన తెలుగుకి అరబిక్కి చాలా డిఫరెంట్ ఉంటుంది, ఒక్క మాట కూడా కలవదు అసలు.
హాయ్ హాయ్, మీరు కూడా ఒక గోట్ లైఫ్ మూవీ తీయాలి.
కారం పెట్టాము,
అంత మనకి అది ఊహించడం కూడా లేదు బాగాలేదు బ్రదర్.
కారం పెట్టించాము,
మరి ఎలా,
మరి
దేనికి ఎలా?
ఎప్పుడు మా ఎవరు మాట్లాడినా ఎవరు ఎక్కడ మాట్లాడుతుంటారో మేము ఎవరంటే ఛానల్ అవడం.
నా పక్కనే ఇక్కడ ఎవరికో ఏదో మాట్లాడుతూ ఉంటారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, తప్పదు. ఎందుకంటే ఇక్కడ నేను ఒక్కనే ఉన్నాను కదా, నేను ఒక్కనే ఉండి లైవ్ చేయడానికి కూడా కుదరదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న చిన్న ప్లేస్లోనే కొన్ని ఇబ్బందులు పడుతూనే యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్లో ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ చెప్పుకోవాలి, ఇలా ఎప్పుడైనా లైవ్ పెడితే అవి కూడా అన్నీ ఇబ్బందులు మామూలే, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను.
పట్టుకొచ్చాను కట్టుకుని కొత్తగా కట్టించాను. సైడ్ కట్టుకొచ్చాను. ఒకసారి ఎందుకో
అరబిక్ ఓకే, అది ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత అరబీ వీళ్ళు ఫస్ట్ మనకి అన్ని చిన్నపిల్లలు నేర్పినట్టుగా నేర్పుతారు.
ఒకసారి ఎందుకో వచ్చాడు.
ఒకసారి రెండు సార్లు కేకలేస్తూ ఉంటారు, మళ్ళీ చెప్పింది ఒకటికి రెండు సార్లు చెప్తారు. మన అప్పటికి మనకి అర్థం కాకపోతే మన మీద అరుస్తారు. అరవడం, కసురుకోవడం ఇక్కడ అనేది కువైట్ వాళ్ళకి సహజ సాధారణం.
పిల్లలు
ఖచ్చితంగా అరుస్తారు వాళ్ళు. ఒకటికి రెండు సార్లు చెప్పి చెప్పిన తర్వాత మనకు అర్థమవుతుంది. ప్రతి పదం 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 రోజుకి రెండు మూడు పదాలు ఆటోమేటిక్గా మనకు గుర్తుంటాయి. Day by day day by day Arabic ఆటోమేటిక్గా వస్తుంది. నాకు వచ్చిన కొత్తలో కనీసం అరబీ ఒక్క పదం కూడా రాదు. ఇప్పుడు కనీసం వాళ్ళు చెప్పింది ఒకటి రెండు అయినా అర్థమవుతుంది.
ఏ బావా
వాళ్ళు స్పీడ్గా మాట్లాడితే మనకు అర్థమవుతుంది, మనకు కలిసి స్లోగా చెప్తే అర్థమవుతుంది అంతే. తిరిగి సమాధానం ఇవ్వలేను. ఇంకో ఫోర్ మినిట్స్
చేతులు కట్టి పట్టుకుంటే
లైవ్లో ఖచ్చితంగా.
ఒకసారి కూడా మీ ఫోన్ కూడా చేసుకోలేదు.
ఇది నా ఫస్ట్ లైవ్. ఎంతమంది వస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎనిమిది పది మంది వచ్చారంటే చాలా హ్యాపీ.
ఫోన్ బావా మీ అక్క వీడియో తీసుకోవడం కదా.
మీరు అందరూ వచ్చి కామెంట్ చేసి లైక్ చేసినందుకు చాలా హ్యాపీ. ప్లీజ్ ఇలాగే నాకు ఛానల్లో కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి.
అయ్యి అయ్యి మీరు కదా ఇంకా
ఏదన్నా ఇక్కడ ఏదన్నా చిన్న ఏమన్నా చూపించాలి అడగాలి ఎటువంటి ఏమైనా అడిగితే నేను అటువంటి చూపించడానికి చేయడానికి ప్రయత్నిస్తాను.
పోలే అంటే కట్టడానికి ట్రై కట్టడానికి ట్రై చేశారు ట్రై చేశారా
ఉందా? ఉండగలుగుతామా కువైట్లో? ఖచ్చితంగా బ్రదర్, మనకి బాధ్యతగా మన పని మనం చేసుకుంటే ఖచ్చితంగా ఉండగలుగుతాం.
అలాంటి
మనకు వచ్చే శాలరీ మనకి సాటిస్ఫాక్షన్ ఇస్తే ఖచ్చితంగా ఉండగలుగుతాం. ఇంటికాడ అందరిని మిస్ అవుతాం, మిస్ అయినా కానీ మనం ఏ పర్పస్ మీద వచ్చామో ఆ పర్పస్ గుర్తుపెట్టుకుంటుంటే ఖచ్చితంగా ఉండగలుగుతాం. నేను కొత్త బ్రదర్, నేనే ఉండగలుగుతున్నాను అంటే నేను ఎప్పుడు ఇల్లు దాటి ఎప్పుడు రాలే, కానీ మనకు కొన్ని ఉన్న సమస్యలు బట్టి వాటిని బట్టి ఖచ్చితంగా ఉండగలుగుతాం.
అయితే
Jagadish hi bro, hi.
ఆ, ఆ, చూడు బాబా, ఎవరైనా ఉంటే కనుక ఎవరైనా చెప్పు.
Okay brother, thank you.
సరే.
యూట్యూబ్లో కాన్ యూట్యూబ్లో ఓకే, ఖచ్చితంగా ఉంటా brother. Don't stop videos. Okay, thanks brother. ఖచ్చితంగా ఆపకుండా చేస్తా. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను. ఓకే బ్రదర్, ఇంకొక వన్ మినిట్. సరే, నెక్స్ట్ లైవ్లో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ కలుద్దాం. ఖచ్చితంగా మీరు ఇలా నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you. Okay okay ఖచ్చితంగా. ఓకే, బాయ్ బాయ్ అందరికీ. వచ్చి లైవ్లోకి వచ్చి లైక్ కొట్టి కామెంట్ చేసినందుకు అందరికీ bye. Thank you. Bye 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 bye.